అయితే సార్ సార్ మీరు వీడియో రాత్రే చేశానని చెప్తున్నారు కదా సార్ మీరు అదే సార్ చూపించారు ప్రూఫ్స్ ఉన్నాయి నేను ఆ టైంకి లేను అయితే ఆ రాత్రే మీరు రిగ్రెట్ ఫీల్ అయినప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ నుంచి కావచ్చు వాళ్ళతో మీరు మాట్లాడారు కదా అంటే ఒక పిఆర్ చెప్తే ఒక ఆర్టిస్ట్ వినడం అనేది ఎంతవరకు కరెక్ట్ రిగ్రెట్ అనేది మీరు ఫీల్ అయ్యారు ఆ రాత్రికే రిలీజ్ చేసి ఉంటే ఇంత డ్యామేజ్ జరగదు కదా ఆ పీఆర్ని అడగడం ఏంటంటే నేను పీఆర్ని అడగలేదమ్మా మీరు ప్రసాద్కి పంపించడం కాదు ప్రసాద్కి నేను పంపించాను తప్ప అతను వద్దు కావాలన్నలా నేను పంపించి ప్రసాదు నేను చెప్తాను నేను చెప్పినప్పుడు పంపించేద్దు కానీ అని చెప్పాను నా ఫ్రెండ్స్తో డిస్కస్ చేశా ఏముంది నువ్వేం మాట్లాడేవా ఇంకా కాదు నేను రెండు తప్పుడు మాటలు మాట్లాడాను సరే చూద్దాం పొద్దున్నే ఒక అయిపోయిందని అనవసరంగా కిలుక్కోటం ఎందుకు అని అన్నారు కానీ నాకు నా నాకు నాకు ఏంటంటే అది కొడతానే ఉంది నేను పడుకోలేదు నేను ఎవ్వరు నేను ఇందులో మా ప్రసాద్ తప్పు ఉందనో ఇంకోళ్ళ తప్పు ఉందనో నో ఇది ప్యూర్లీ నా వల్లే జరిగినటువంటి ఒక విచారకరమైనటువంటి రెండు పదాలు కొంచెం అట్లనే ఉంది అనేది కూడా అప్పట్లో ఉంది కదండి సో బేసికల్లీ క్లారిటీగా చెప్పండి అయితే బిగ్ బాస్లో మీరు ఒకసారి మాట్లాడుతూ నాగార్జున గారితో ఆడవాళ్ళ తల తల కింద వేసి అదే నా ఇంట్లో ఆడవాళ్ళు అయితే అని సంథింగ్ కొన్ని మాట్లాడారు అప్పట్లో బేసికల్లీ మీకు ఒక నెగిటివిటీ బాగా ఉంది అనేది కూడా సోషల్ మీడియాలో వస్తుంది ఆ విషయంలో కూడా ఒక క్లారిటీ మొన్న రిలీజ్ అయిన మీ సినిమా కూడా మంగపతి అనే క్యారెక్టర్ విషయంలో కూడా అది బాగా మీకు నచ్చింది బట్ అది అది లేడీస్ యాక్సెప్ట్ చేయలేదు ఆ క్యారెక్టర్ని జెంట్స్ చాలా వరకు మీకు మీ వైపు నిలబడితే లేడీస్ చాలామంది ఈ ఆ క్యారెక్టర్ మీద చాలా నెగిటివిటీతో ఉన్నారు సో ఇదంతా కూడా అతని మనసులోంచి వచ్చింది అనేది కూడా వినిపిస్తుంది ఈ విషయంలో ఒక క్లారిటీ వంద శాతం ఎప్పుడు వంద శాతం ఎప్పుడు కూడా యాక్సెప్టెన్సీ ఉండదమ్మా ఇక్కడ అభిప్రాయాలు మారుతూ ఉంటే సిచ్యువేషన్ మారినప్పుడు ఆ మనిషిని మంచిగాను చూస్తారు చెడుగాను చూస్తారు కమింగ్ టు మంగపతి బిగ్ బాస్ హౌస్లో నా ప్రవర్తన నేను నాకు నేనుగా నేను ఎలా ఉన్నాననేది చూసి ఆ క్యారెక్టర్ నేను సజెస్ట్ సెలెక్ట్ చేసుకున్న మాటలు కూడా అట్లా నిద్ర సెలెక్ట్ చేసుకున్నానని చెప్పాడు ఇంకొకటి ఆ రోజు కూడా ప్రజలు ఏదైతే స్పందన చూపించారో ఈరోజు కూడా అదే స్పందన చూపించారు బిగ్ బాస్ హౌస్లో ముఖ్యంగా మా ప్రాంతంలో నాకు సగం వయసు అయిపోయిందమ్మా ఫిఫ్టీ క్రాస్ అయ్యా ఆ టైంలో మాకు ఓళ్ళలో ఎట్టు ఏ అందరు మాట్లాడు గొంతు మీద కాలేజ్ ఇలా మాట్లాడతారు ఆడపిల్లలు అని కూడా తప్పు చేస్తే ఖచ్చితంగా అంటారమ్మా అమ్మా నాన్న అంటారు బాబాయిలు అంటారు మేనమామలు అంటారు ఎందుకంటారు అంటే ఆ బిడ్డకి ఎక్కడ ఏం నొప్పి తగులుతుందో అని అంటారు తప్ప ఎవ్వరు ఈ భూమి అక్కడ దాకెందుకమ్మా మనం డిస్కవరీ ఛానల్ చూస్తే పెంగ్విన్లు తిరుగుతూ ఉంటాయి ఒక రెండు పెంగు మాత్రం సపరేట్గా ఉంటాయి రోజు చూపిస్తాడు టైం ఆ పెంగ్విన్ వచ్చే టైంకి ఇది ఇంకో పెంగు మాట్లాడుతుంటే ఆ డ్రామా చూడాలమ్మా మనుషులకే కాదు పొసెసివ్నెస్ జంతువులు ఇది కూడా ఉంటుందమ్మా అలాగే మనం ఈ మధ్య ఇన్స్టాలో ఒక చూసాం ఒక డాగు ఇంకొక డాగ్తో క్లోజ్గా ఉంటే దానికోసం మాంసం ఒక్క తీసుకొని వచ్చి తన ప్రేమికుడైనటువంటి డాగు తీసుకొని దగ్గరకు వస్తున్నప్పుడు ఇది ఈ డాగ్ ఇంకొకళ్ళతో క్లోజ్గా ఉంటుంది చూసి దానికి ఒక వేసాడమ్మా జంతువులు గోడు ఉంటుందమ్మా పసి శివనెస్ స్త్రీ అంటే ప్రకృతి ప్రకృతి మీద ప్రతి వాళ్ళకి కూడా ఎప్పటి వరకైతే ఈ ప్రకృతి మీద మనిషికి మగాడికి గౌరవం ఉంటుందో అప్పటికి వరకు మాత్రం ఈ ప్రకృతి ప్రకృతి ఉంటుంది ఆ తర్వాత లేదంటే ఇది నాశనం అయిపోతుంది ప్రకృతి అంటే స్త్రీ స్త్రీ అంటే ప్రకృతి న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి